హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లానే ఒక్క లైక్ అయితే ఇవ్వండి ఈ వీడియోకి. ఇది వచ్చేసి నిన్న Friday evening Vlog అండి. ఇది నేను వాయిస్ ఓవరు ఎందుకు ఇస్తున్నా అంటే మా అమ్మాయి సినిమా బలగం సినిమా చూస్తూ ఉంది, ఆ పాట వస్తూ ఉంది దాంట్లో. అందుకనే నేను వాయిస్ ఓవర్ ఇద్దామని సైలెంట్గా వస్తా ఉన్నాను, వీడియో తీసుకుంటా. ఇక వాయిస్ ఓవర్ ఇవ్వచ్చులే, ఇక నా సినిమా కూడా సూపర్ సినిమా కదా, ఎందుకు పాపం వాళ్ళని డిస్టర్బ్ చేయాలని ఇక నా గమ్ముగా ఉన్నాను. మా వారు మా సాయి అయితే మన స్తంభాలు కొట్టారు కదా, మీకు షార్ట్ కూడా పెట్టున్నాను. ఇక నావైతే టప్పి పెడతా ఉన్నాడు అనమాట. అవి మళ్ళా పనికి ఏదో ఒకటి ఇబ్బంది కదా, కళ్ళ మీద అట్లానే ఉంచలేము, టప్పి పెడతా ఉన్నారు వాళ్ళిద్దరు కలిసి. ఎక్కడ హైట్ ఉంటే అక్కడ ఎక్కి కూర్చుంటుంది చూడండి. ఇంకా అంత ఎత్తున్నా కూడా ఆడికే కూర్చుంటుంది. ఇది దీనికి కింద అస్సలు కుదరదు, పైన ఎంత పైన ఎక్కి కూర్చుంటుంది. ఏయ్ చూడ, ఇంత హైట్ అయినాయి ఆడక్కడ ఎక్కి కూర్చుంటుంది. వాళ్ళు ఇంకో దాన్ని చూపిస్తాను ఉండండి మీకు. బ్యాక్ అస్సలు ఎక్కలేదు పైకి చూడు, గుంట తవ్వుకొని గుంట లోడుకొని పోనుకుంది.
ఏం కెమెరా పెట్టి
ఇదిగో ఇదేదో అసలు పైకే ఎక్కలేదు. మా సాయి దుకాణం లైట్ వేసి వస్తా ఉన్నాడు. లైట్ కాన్ రావట్లేదు నాన్న మంచిగా.
మంచిగా
వాడి మీద ఎట్లా ఎక్కుతుందో.
పనోళ్ళు వచ్చిండ్రు, ఫోన్ చేసిండ్రు.
ఈ సెల్లు లైట్ వేస్తా కదా, వాటికి కూడా లైట్లు వెలుగుతాయి కళ్ళల్లో. ఏయ్ టోనీ, మా చల్లు ఇది ఎక్కడికి ఎక్కలేదు పైకి, గుంట లోడి లోపల కొనుక్కుంటుంది వెళ్ళి.
టోనీ
వస్తావా? ఆటలో అని తీసుకొద్దు.
చేతులు కడుక్కున్నానా? బాయ్.
హలో అండి, మనకు ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడు మిషన్ ఎక్కుతూ ఉంటా నేను. ఎందుకో ఖాళీగా ఉండలేక ఎందుకు చీరకు ఫాల్స్ వేద్దామని అయితే ఎప్పుడు ఖాళీగా ఉండేదేమో కానీ నాకు ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడు ఎక్కుతా మిషన్. అదేందో నాకే అర్థం కాదు ఒక్కోసారి. ఈ చీర వచ్చేసి మా అమ్మ పెట్టింది, ఎట్లా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ పెట్టండి. చీర వచ్చేసి మా అమ్మ పెట్టింది నాకు, బాగుందా? ఫాల్స్ అయితే వేసేసిన శారీకి ఖాళీగా కూర్చోలేక నేను మిషన్ మీద కుట్టేసుకుంటానండి. కాకపోతే కొంచెం అయితే మనకి కొంచెం ముడతలు అయితే వస్తాయి, సాఫ్ చేసుకుంటే పోతుందిలే. దీనికైతే ఫాల్స్ వేసుకున్నా, అంచులు కుట్టేసుకున్నా, ఇంక నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు కట్టుకోవడమే. ఇక నా దీని మీద బ్లౌజ్ అయితే అసలు కుట్టుకోలేము, భలే గుచ్చుకుంటుంది ఒంటి మీద. అందుకని దీని బ్లౌజ్ అయితే అసలు కుట్టనులేండి. అమ్మాయికి ఎప్పుడన్నా పైన బాడీ పార్ట్ కుట్టేసి కింద ఏదన్నా ఫ్రాక్లా కుట్టేసుకుంటే బాగుంటుంది. అందుకని నేనైతే బ్లౌజ్ అయితే ఏం కుట్టలేదు. ఇక నా దీనికి మ్యాచింగ్ అయ్యేది ఏదో బ్లౌజ్ వేసేసుకుంటే అయిపోద్ది, ఏదైనా కాటన్ది. శారీ ఎట్లుందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా మర్చిపోవద్దు. నా ఫుల్ వీడియో ఎవరైనా చూస్తే. నూనె ఒక్కటే తెప్పియాలి, నూనె అయితే అయిపోయింది మొత్తం పూర్తిగా అయిపోయినాక తెప్పిద్దామని అయితే ఆడిన. ఇది ఎన్ని రోజులు వస్తుందో చూద్దాం, చూసి కొంచెం ఉన్నట్టుంది పోసేద్దాం. దీన్ని వంచి పెట్టినామనుకో, అబ్బా నూనె పడింది లేదా, దీన్ని వంచి పెడితే మంచిగా నూనె అంతా వంగిత్తి నూనె పడింది ఆడ. చెక్క మంచిదేలే కదా. కరెంట్ అయితే పోయింది, కరెంట్ పోయినా కూడా మనం ఆగేది లేదు. లైట్ పెట్టినాడా, అదిగో చూపిమా, లైట్ పెట్టినాడా, ఈడేమో కడాయి పెట్టినా ఈడ, ఎందుకు ఆగాలి మనం? నిన్న మా అమ్మ వేయించితే నైటే కదా మనం వేయించింది, నిన్న మా అమ్మ వేయించితే ముడిచిపోయి వచ్చింది. నూనె కొద్దిగా పోసిందా, కొంచెం ఎక్స్ట్రా ఉండాలి నూనె, ఎక్స్ట్రా ఉంటేనే అప్పుడు కూడా మంచిగా వస్తాయి.
కాగినాయమా?
అప్పడాలకి ఎప్పుడైనా సరే నూనె బాగా కాలుంటేనే జప్పని చూడు ఎట్లా వస్తున్నాయో, ఎంత పెద్దగా వస్తున్నాయో కదా. చీకట్లోనే మా అప్పడాలు కూడా ఏం చేసినాం. ఎట్లాగో వీడియో తీపెట్టి సెల్లు కెమెరా లైట్ కూడా పడుతుంది కదా, మంచిగా రెండింటికి వీడియో తీయడానికి బాగుంది, మంచిగా కరెంట్ పోయినా కూడా మనకి ఇబ్బంది ఉండదు. కరెంట్ పోయినట్టు పోయినట్టు.